ఈ islam అనేది ఐదు పునాదులపై ఉంది మనకు. ఒకటి కలిమా, అంటే అల్లా తప్ప మరొక ఆరాధ్యుడు లేడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అల్లా యొక్క ప్రవక్తని సాక్ష్యం ఇవ్వడం, మరియు రెండు నమాజుల్ని పాటించడం ఐదు పూటల, మరియు zakat ను చెల్లించడం, ramzan ఉపవాసాలు పాటించడం, మరియు ఐదవది స్తోమత ఉంటే కాబతుల్లా యొక్క హజ్ చేయడం. ఈ ఐదు మనకు అల్లాహ్ తాలా ఫర్జులుగా నిర్ణయించడం జరిగింది. ఏం లభిస్తుంది మనకు, మన స్థాయి ఎక్కడికి పోతుంది, ఒక్కసారి ఈ హదీసును గురించి చూడండి. ప్రియ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరికి ఒక వ్యక్తి వచ్చి ఈ విధంగా అడిగారు, ఓ అల్లా యొక్క ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ఒకవేళ నేను అల్లా తప్ప మరో ఆరాధ్యుడు లేడని మరియు మీరు అల్లా యొక్క సత్య ప్రవక్తని సాక్ష్యమిస్తూ ఐదు పూటల namaz చేస్తూ zakat ను చెల్లిస్తూ ramzan ఉపవాసాలు పాటిస్తూ మరియు ramzan యొక్క రాత్రుల్లో ఖియాం చేస్తూ, అంటే తరావీ నమాజులు కానివ్వండి, మీరు తహజ్జుద్ కానివ్వండి, ఖియాముల్ లైల్ కానీ వాటి యొక్క రాత్రుల్లో నమాజులు చేస్తూ నేను జీవితాన్ని గడిపితే నేను ఏ వర్గంలో పరిగణించబడతాను అని మీరు అనుకుంటున్నారు అని అడిగాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకే ఒక మాట అన్నారు, సిద్దీఖీన్ వ షుహదా అని. సుబ్హానల్లాహ్, సుబ్హాన్. నీవు గనక ఈ పనులు చేస్తే ఎందులో ఉంటావు? సిద్దీఖీన్, సత్యవంతుల్లో ఉంటావు, షుహదా అమరుల సాంగత్యంలో ఉంటావు, వారి స్థాయి నీకు లభిస్తుంది. ఎందుకంటే ఈ ఐదు ఆచరించడం అంత సామాన్యం కాదు. ఇవి.